Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు వచ్చేసి 4వ తారీఖు 9వ నెల 2025, గురువారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్సు అనుకమాటాలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 270 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 360 రూపాయల నుంచి 400 రూపాయలు అయితే పోతుంది. ఈరోజు నాసిక్ market top and top rate వచ్చేసి 400 రూపాయలు ఫ్రెండ్స్. ఇది నా వీడియో నచ్చితే లైక్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.